హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. Friends, కొందరు సైబర్ నేరగాళ్లు ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా పాత నోట్లు, నాణాలు విక్రయించే క్రమంలో సెంట్రల్ బ్యాంకు పేరు, లోగోను వాడుకుంటున్నారు. మీరు కూడా మీ పాత నాణాలు, నోట్లను విక్రయించడానికి లేదా కొనడానికి సిద్ధమవుతున్నట్లయితే ముందుగా ఆర్బీఐ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్పై మీరు అవగాహన పెంచుకోవడం కోసం ఈ వీడియో చేశా. సో ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోను ఇప్పటివరకు లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే ఒక లైక్ వేసుకుని ఇలాంటి కొత్త జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. పాత నాణేలు, కరెన్సీ నోట్లను కొనడం, అమ్మడం అనే హాబీ ఇటీవలి కాలంలో బాగా పెరిగింది. చాలామంది పాత నోట్లు, పురాతన నాణాలను సేకరించి పెద్ద మొత్తంలో ఆర్జిస్తున్నారు. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్లు, ప్రభుత్వం అప్పుడప్పుడు వేలం నిర్వహిస్తోంది. ఈ వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తోంది. ఆర్బీఐ మీ వద్ద పాత నోటు ఉంటే మీ దశ తిరిగినట్లే, కోటీశ్వరులు కావచ్చు. అందుకే చాలామంది చెల్లుబాటులో లేని నాణాలను ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా విక్రయించి పెద్ద మొత్తంలో సంపాదిస్తున్నారు. అయితే ఇలా పాత నాణాలు, కరెన్సీ నోట్లను ట్రేడ్ చేసే వ్యక్తులను అలర్ట్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా ప్రకటన జారీ చేసింది. కొందరు సైబర్ నేరగాళ్లు ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా పాత నోట్లు, నాణాలు విక్రయించే క్రమంలో సెంట్రల్ బ్యాంక్ పేరు, లోగోను వాడుకుంటున్నారు. మీరు కూడా మీ పాత నాణాలు, నోట్లను విక్రయించడానికి లేదా కొనడానికి సిద్ధమవుతున్నట్లయితే ముందుగా ఆర్బీఐ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్పై అవగాహన పెంచుకోండి. లేదంటే సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కి పెద్ద మొత్తంలో నష్టపోతారు అని ఆర్బీఐ ట్వీట్ చేసింది. ఆర్బీఐ తన అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా చేసిన ఒక ట్వీట్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు, లోగోను కొంతమంది వ్యక్తులు ఉపయోగిస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. చెల్లుబాటులో లేని పాత నాణాలు, పాత నోట్లను విక్రయిస్తూ ప్రజల నుంచి ఫీజులు, కమిషన్లు లేదా పన్నులు వసూలు చేస్తున్నారు. ఆర్బీఐ ఎప్పుడూ ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడం లేదు. అటువంటి లావాదేవీల కోసం ఎవరి నుండి ఎటువంటి ఫీజు లేదా కమిషన్ కూడా వసూలు చేయడం లేదు. వీటి విక్రయాలను నిర్వహించే బాధ్యతను కూడా ఏ సంస్థకు లేదా వ్యక్తికి కట్టబెట్టలేదు. దయచేసి పాత నాణాలను కొనుగోలు చేసే క్రమంలో జాగ్రత్త వహించండి. ఒకవేళ ప్రభుత్వం పాత నాణాల కోసం ఈ వేలం నిర్వహిస్తే నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుంది అని ఆర్బీఐ తెలిపింది.
ఒకప్పుడు అభిరుచిగా సాగిన నాణాల వేట ఇప్పుడు కాసులు కురిపించే పెట్టుబడి సాధనంగా మారిపోయింది. దీంతో ప్రతి ఏటా కొనుగోలుదారులు, విక్రయదారులు కూడా పెరుగుతూ వస్తున్నారు. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో నాణాల విక్రయానికి ఆన్లైన్లో ఎన్నో వేదికలు అందుబాటులోకి వచ్చాయి. అయితే పాత నాణాలను కొనుగోలు, విక్రయించే సమయంలో సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకునే ప్రమాదం ఉంది. అందుకే వీరి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆర్బీఐ తాజాగా హెచ్చరించింది. ఓకే ఫ్రెండ్స్, విన్నారుగా. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరొక న్యూ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మా నుండి వచ్చే లేటెస్ట్ వీడియోస్ను నోటిఫికేషన్స్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.